వార్డు వెంటనే, పదహారో వార్డు వెంటనే సార్ మాట్లాడిపియండి, సబ్ కలెక్టర్ మాట్లాడండి. పోలీసులు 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 మేము పదేళ్ళు ప్రభుత్వం నడిపినాం. హలో, పదేళ్ళు ప్రభుత్వం నడిపినాం. ఈ పిచ్చకుంటే వేషాలు అయ్యలేము మేము. మేము గంట నుంచి ట్రై చేస్తున్నాం. సబ్ కలెక్టర్ వెంటనే సబ్ కలెక్టర్ బయటకు రావాలి. దీన్ని ఉన్నత న్యాయస్థానానికి కూడా తీసుకెళ్తాం. ఎలక్షన్ కమిషన్ తో పోరాడతాం. స్థానిక పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్. లేదంటే సబ్ కలెక్టర్ ఇక్కడ వచ్చి దమ్ముంటే మాట్లాడమని చెప్పండి, మాకు సమాధానం చెప్పమనండి. మా ఫోన్ ఎందుకు ఎత్తలేడు? మా దగ్గర మా దగ్గర కాల్ లిస్ట్ ఉంది, మా దగ్గర కాల్ లిస్ట్ ఉంది సార్. పదహారో నంబర్ పదహారో నంబర్ వెంటనే, పదహారో నంబర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే బయటకు రావాలి. సబ్ కలెక్టర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే. పోలీసులు సార్, సిఐ గారు సబ్ కలెక్టర్ పిలిపియండి. దిగాము, దుంకి సస్తాము, దిగాము. సబ్ కలెక్టర్ వెంటనే. సార్ మీరు కలెక్టర్ కంప్లైంట్ ఇవ్వండి. మీడియా మిత్రులు అన్యాయం జరుగుతూ ఉంటే ఏం సార్ ఇది? గెలిచిన సీటును ప్రకటించకుండా, రీకౌంటింగ్ పెట్టకుండా మూడు మూడు ఓట్లతో మేము గెలిచాం. ఇదేం దౌర్జన్యం? రెండు మూడు సీట్లలో ఫరక్ చేస్తా ఉన్నారు. మేము కీలక పాత్ర వహిస్తాం. ఇవాళ మున్సిపల్లో ఏడు సీట్లు గెలిచినాం. ఇండిపెండెంట్లు అంతా మాతోనే ఉన్నారు. పోలీసులు పోలీసులు సబ్ కలెక్టర్ వెంటనే, లేకపోతే సబ్ కలెక్టర్ అట్లీస్ట్ ఫోన్ ఎత్తాలి. సబ్ కలెక్టర్ వెంటనే పదహారో నంబర్ పై సమాధానం ఇవ్వాలి. పదహారో నంబర్ పై పదహారో నంబర్ వెంటనే రీకౌంటింగ్ చేయాలి. పదహారో నంబర్ వెంటనే, పదహారో నంబర్ ఎదురు సార్. సార్ మేము ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడుతున్నాం, అహింసా విధానంతో కొట్లాడుతున్నాం. సురేష్ సిఐ గారు ఎందుకు దిగుతారు? మాకు జాన్ రెడ్డి మాకు ఇప్పియండి, అక్కడ మీరు మాట్లాడిపియండి. మీరు కాదు సార్, మీరు మాట్లాడిపియండి. మీరు మాట్లాడించినాక దిగాం సార్. ఇంత అన్యాయం, అధికారుల మద్దతుతో గెలిచిన సీట్లను అటు ఇటు చేస్తూ ఉన్నారు. మూడు సీట్లలో తేడా అయింది కాబట్టి వెంటనే సబ్ కలెక్టర్ స్పందించాలా?
We want, we want, we want, we want, we want, we want, we want. కండువాలు తీసుకొని లోపలికి సార్, కాంగ్రెస్ కండువాలు తీసుకొని లోపలికి సార్. సార్ అరెస్ట్ చేయండి, కేసులు బుక్ చేయండి, క్యాండిడేట్ వెంటనే. ఏం సార్ మైనార్టీ అయితే పంపించారా సార్? మైనార్టీ అయితే పంపించారా? పంపరా మైనార్టీలు అయితే పంపరా? క్యాండిడేట్ ఒక్క నిమిషం సీఐ గారు. పోలీసులు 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 నాకేమైనా గాయాలైన అనుకో, ఇగో నేను మర్యాద చెప్తున్నా, వద్దు, నాకు పంపించండి లోపలికి, నాకు పంపండి అంటున్నా, నాకు పంపండి. పోలీసులు పోలీసులు పోలీసులు.
దిగండి మీరు. అక్కడ సిగ్నేచర్ చేయ ముందుకే కౌంట్ రీకౌంటింగ్ పెట్టుకోవాలి. అది పీఓ ఫైనలైజ్ చేసుకుంటారు లోపల. క్యాండిడేట్ అప్పుడే చెప్పుకోవాలన్నమాట.
ఆ, ఉన్నారు ఉన్నారు క్యాండిడేట్ లోపట్నే ఉంది.
క్యాండిడేట్ చెప్పుకోవాలి రీకౌంటింగ్ అని.
చేస్తున్నా అన్న, రీకౌంటింగ్ ఆఫ్ చేసిన అంటే క్యాండిడేట్
తర్వాత మీరు అది వాళ్ళది అనవసరమా? ఓకే,
సార్ ఆర్డీఓకి ఎన్నిసార్లు ఫోన్ చేశాను
అన్న నేను ఇది ధర్నా చేయరు.
మాట్లాడండి, మాట్లాడండి.
నేను మాట్లాడు మీరు రాని క్యాండిడేట్ రాని వేయలేరు. నేను వచ్చి నేను ఎందుకు వస్తా? ముప్పై ఆరు వార్డులలో వచ్చిందా నేను? ముప్పై ఆరు వార్డులలో వచ్చినా సార్? ముప్పై ఆరు వార్డులలో వచ్చిందా?
అది క్యాండిడేట్ అప్పుడే అడగాలి ఏమన్నా ఉద్దేశాలు.
ఎత్తుతలేరు. మీరు మాట్లాడిపోయండి, మీరు మాట్లాడిపోయండి సార్ కలెక్టర్ సబ్ కలెక్టర్ గారితో.
अंदर सर एक घंटे बोलते नहीं सुन रहे तो अन्ना को बुलाए, नहीं सुन रहे रिकाउंटिंग कैसे बोले तो
दो वोट का फर्क है साहब, ज्यादा है तो हम खुद चल जाते थे। రెండు ఓట్ల తేడా ఉంది.
नहीं नहीं कुछ भी रहने दो रहने दस का रहने रिकाउंटिंग बोले जब करा लेना।
నాకు క్లారిటీ ఇప్పించండి సార్.
రీకౌంటింగ్ చేయాలంటే చేయాలా సార్ అంతే.
ఏం పర్లేదు, వద్దు సార్ వద్దు. నేను
ఓకే నేనే సార్ దూर रहो, दूर रहो।
క్యాండిడేట్ ఉంది, క్యాండిడేట్ ఉంది.
క్యాండిడేట్ లోపలనే ఉన్నారు.
जाओ जी जाओ।